వినాయక చవితి స్పేషల్ స్టవ్ ఆన్ చేయకుండా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే కాజు మోదక్ చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. వినాయక చవితికే కాదండి, అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా చేసుకునే స్వీట్. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు జీడిపప్పులు వేసి ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకోండి. ఆన్లోనే ఉంచి గ్రైండ్ చేసుకుంటే ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇలా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో అరకప్పు షుగర్ వేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి ఇందులో వేసుకోండి. నెక్స్ట్ ఇందులో పావు కప్పు మిల్క్ పౌడర్, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోండి. పాలు చూసి పోసుకోండి, ఎక్కువ పట్టవు, జస్ట్ 1 or 2 spoons అయితే సరిపోతుంది. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ 3-4 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇప్పుడు మోదక్ మోల్డ్ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేయండి, ఈజీగా రావడం కోసం. ఇందులో నేను గార్నిష్ కోసం కొంచెం పిస్తా పలుకులను వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కాజు మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పెట్టి ఈ మోల్డ్లో సెట్ చేయండి. అంతే అండి, కాజు మోదక్ రెడీ అయిపోతుంది.